అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
అత్యంత మహిమగల సూళ్లూరుపేట చెంగాళ పరమేశ్వరి దేవాలయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నామండి. మన భారతదేశంలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాల తర్వాత ఎక్కువ ఆరాధించేది శక్తి ప్రదాయిని ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టికి మూలం దేవి సర్వశక్తి ప్రదాయిని, జీవకోటిని రక్షించే ఆదిశక్తిగా కొలువైన స్త్రీశక్తిని అనాది కాలం నుంచి పూజిస్తూ ఆరాధిస్తున్నారు.
గ్రామ గ్రామాన అమ్మ శక్తిగా వెలసి ఒక్కో పేరుతో పిలుచుకుంటూ సహస్రనామధారిని ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతుంది. జగన్మాతకు ఉన్న అనేక దేవాలయాల్లో కొన్ని భక్తి లోకంలో విపరీతమైన విశ్వాసాన్ని కలిగించాయి. అమ్మ ఎక్కడైనా అమ్మే, కానీ భక్తులకు కలిగిన అనుభవాలే వారిలో నమ్మకాన్ని పెంచాయి. అలా అమ్మ ఇక్కడ స్థిర నివాసం ఉంటుంది అనే భావన అపూర్వ అనుభూతిని కలిగించే ఆలయాల్లో శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. మన రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో తమిళనాడుకి సరిహద్దులో ఉన్న సూళ్లూరుపేటలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలంటుకుంటోంది శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి. మరి ఈ ఆలయ విశేషాలు ఏంటో తెలుసుకుందామా? పదవ శతాబ్దంలో ఈ గ్రామం పేరు శుభగిరి. పదవ శతాబ్ద కాలంలో ఇది ఒక గొల్ల పల్లె. రోజు మాదిరిగానే పశువులకు మేత కోసం తీసుకెళ్లారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కాళంగి నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకొని పోతూ ఒక శిలను పట్టుకొని ఆ ఆసరాతో ఒడ్డుకు చేరారు. నీటి ప్రవాహం తగ్గిన తర్వాత చూస్తే అష్టభుజాలతో వివిధ ఆయుధాలు ధరించి దేవి విగ్రహం పశువుల కాపరి కంటపడుతుంది. గ్రామ పెద్దలకు ఆ పశువుల కాపరి విన్నవించగా గ్రామస్తులు వచ్చి అమ్మవారి విగ్రహం ఒడ్డుకు తీసుకుని వచ్చి ఒక రావి వృక్షం కింద తూర్పు ముఖంగా ఉంచారు. మరుసటి రోజు ఉదయం వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణ ముఖంగా నిటారుగా నిలబడి మహిషాసురమర్దిని స్వయంభుగా వెలసి ఉండడం గ్రామస్తులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అలాంటప్పుడు ఆ రాత్రి గ్రామ పెద్దలకు కలలో కనబడి అమ్మవారు తాను అక్కడే ఉండదలిచానని, చిన్న ఆలయాన్ని నిర్మించమని, అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువు తీరడం వల్ల తెన్కాళి అంటే దక్షిణ కాశీ అని పిలవడం జరిగింది. కాలక్రమంలో అదే చెంగాలిగా చెంగాలిపేటగా పిలువబడి చివరికి ఆంగ్లేయుల పాలనలో సూళ్ళూరుపేటగా మారింది అని చెబుతారు. ఊరు పేరు వెనుక మరో కారణం కూడా చెప్తారు. ఏడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పడం ఒక ఆచారంగా వస్తుంది. అదే సూళ్ళూరుపేటగా రూపాంతరం చెందిందని అంటారు. సువిశాల ప్రాంగణంలో ఆలయ సముదాయం నిర్మించబడి ఉంటుందండి. తూర్పు వైపున స్వాగత ద్వారం, రాజగోపురం నిర్మించారు. ఉప ఆలయాల్లో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుతీరి దర్శనమిస్తారు. నూతనంగా నిర్మించబడిన ప్రధానాలయం ముఖమండపంలో నవదుర్గా రూపాలను సుందరంగా మలిచి నిలిపారు. గర్భాలయంలో సర్వాలంకరణ భూషితగా శ్రీ చెంగాళ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఆలయం నిర్మించిన దగ్గరి నుంచి బలిజ కులస్తులే పూజాధికారులు నిర్వహిస్తున్నారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండవు. చాలా సంవత్సరాల కిందట ఒక దొంగ ఆలయంలోనికి ప్రవేశించాడట. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారు. కానీ అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదు అని తెలుపడంతో వాటిని ప్రాంగణంలోని ఒక చోట ఉంచారట. ఎండిపోయి చెక్కబడిన కలుప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలిచి పెద్ద వృక్షంగా ఎదిగిందట. ఇది శ్రీ చెంగాళమ్మ మహత్యమా అన్నట్టుగా వృక్షం మూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా పేర్కొనవచ్చు. ఈ వృక్షం దగ్గర నాగలింగం, నవగ్రహ మండపం ఉంటాయి. సంతానం కోరుకునే దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డతో ఊయలలు కడతారు. నియమంగా ప్రదక్షిణలు చేస్తారు. ప్రతినిత్యం నియమంగా ఎన్నో రకాల పూజలు, అర్చనలు, సేవలు శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరికి జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ప్రీతికరమైన నవకలశ అభిషేకం, మహాచండీ యాగం, ఆర్జిత సేవలుగా భక్తుల సౌకర్యార్థం నిర్వహిస్తున్నారు. వివాహం, ఉపనయనం, పిల్లలకు తొలిసారి చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం లాంటివి జరుపుకోవడానికి దేవాలయంలో తగిన ఏర్పాట్లున్నాయి. విశాల మండపము, వసతి గదులు అందుబాటు ధరలలో దేవాలయం ఏర్పాటు చేసింది. గణపతి నవరాత్రులు, ఉగాది, మహాశివరాత్రి, నాగుల చవితి సందర్భాలలో భక్తులు వేలాదిగా పాల్గొంటారు. దసరా నవరాత్రుల్లో ఆలయం శోభ మరింతగా పెరుగుతుంది. మన రాష్ట్రం నుండే కాక తమిళనాడు నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. సూళ్ళూరుపేట చెంగాళమ్మ పరమేశ్వరికి ఏడు సంవత్సరాలకు ఒకసారి మే, జూన్ మధ్యలో బ్రహ్మోత్సవాలు జరుపుతారు.
ఏడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు సుడుమాను ప్రతిష్ట, బలిహరణతో ప్రారంభమవుతాయి. రెండో రోజు నుంచి నాలుగో రోజు వరకు సుడుమానుకు చక్రం, నల్ల మేక, పూలమాల, పాలవెల్లి, మనిషి బొమ్మ కట్టి సుళ్ళు తిప్పుతారు. మూడో రోజున మహిషాసుర మర్దిని అంటే దున్నపోతు బొమ్మ తలను నరకడం జరుగుతుంది. లోకకంటకుడైన మహిషాసురుని మహాకాళి సంహరించి లోకాలను కాపాడినందుకు ఆనందించిన ప్రజలు ఐదో రోజున కాళంగి నదిలో అమ్మవారికి ఘనంగా తెప్పోత్సవం నిర్వహిస్తారు. ఆఖరి రోజున పరమేశ్వరిని పుష్పవల్లకిలో ఊరేగిస్తారు. ఈ ఏడు రోజులు అమ్మవారిని గ్రామంలో అశ్వం, సింహం, నంది ఇలా రోజుకొక వాహనం మీద ఊరేగిస్తారు. మహిమగల తల్లిగా కోరిన వరాలను ప్రసాదించే పరమేశ్వరిగా కొలువు తీరిన శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం నెల్లూరు పట్టణానికి వంద కిలోమీటర్ల దూరంలో సూళ్లూరుపేటలో ఉంది. చెన్నై వెళ్లే రైళ్లలో అత్యధిక శాతం సూళ్లూరుపేటలో ఆగుతాయి. నెల్లూరు, తిరుపతి పట్టణాల నుండి బస్సులున్నాయి. సూళ్లూరుపేటలో యాత్రికులకు కావలసిన అన్ని సౌకర్యాలు లభిస్తాయి. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం కూడా ఇక్కడే ఉంది. ప్రసిద్ధి చెందిన నేలపట్టు విదేశీ పక్షుల కేంద్రం, పులికాట్ సరస్సు ఇక్కడి దగ్గరలోనే ఉన్నాయి. అలాగే సూళ్లూరుపేట మరో అద్భుత పురాతన దర్శనీయ ఆలయం. మనమందరూ కూడా చెంగాళమ్మ తల్లిని దర్శించుకుందాం, అమ్మ కృపకు పాత్రులవుదాం.